తెలుగుదేశం పార్టీ ఒక విధంగా చెప్పాలి అంటే చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో ఎదుర్కొంటా ఉంది. ఒక ప్రక్కన చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, నారా లోకేష్ గారి యువగళం యాత్ర ఆగిపోయింది. ఆయన పాపం ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఆ సమయంలో కదా పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అయింది. ఏంటి అన్కండిషనల్గా ఆయన పొత్తు ప్రకటించారే. తీరా సీట్లు పరంగా చూసుకున్నా కానీ ఆయన కేవలం 21 సీట్లు ఇచ్చినా కానీ ఓకే నో ప్రాబ్లం అని చెప్పేసి 2 ఎంపీ సీట్లైనా పర్వాలేదు అని చెప్పేసి ఆ ప్రకారంగా అడుగు ముందుకు వేస్తే ఇదే పవన్ కళ్యాణ్ గారి పైన మరలా ఈ రకంగా మాట్లాడతారు అని అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. పైగా గుర్తుంచుకోండి, విజయవాడ రాజకీయం వేరు ఫస్ట్ నుంచి కూడా. అక్కడ సామాజిక వర్గాలు, అక్కడ జరిగిన గత దశాబ్ద కాలంగా 2-3 దశాబ్దాల కాలంగా చోటు చేసుకున్న పరిణామాలు, వీటన్నిటి నేపథ్యంలో వాటిని అధిగమించి ప్రజలందరూ కూడా ర్యాలీ అవుతున్నారు అని అంటే సాధారణంగా ఏంటి అంటే అక్కడ కమ్మ కాపు ఈక్వేషన్ చాలా ఉంటుంది. వాళ్ళిద్దరు క్వైట్ డిఫరెంట్ ఆపోజిట్ డైరెక్షన్లో ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరు కూడా ఒకే ప్లాట్ఫామ్ మీదకి రాగలిగారు అంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా దానికి ఫిక్స్ అయిపోయి వాళ్ళందరిని ర్యాలీ అయ్యేలాగా చేశారు. వాటన్నింటిని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు గెలిచేసాము బాగానే ఉంది అని చెప్పేసి మరలా ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడితే చివరికి అది ఎలాగుంటుంది అంటే ఆ పొత్తుకు సంబంధించిన వ్యవహారం చాలా కీలకమైనది. కాబట్టి ఆచితూచి మాట్లాడాలి. నిజంగా విమర్శలు చేయవలసి వస్తే నిలదీయండి, దానిలో ఎవరేమీ మాట్లాడరు. కానీ అసలు పవన్ కళ్యాణ్ గారి చిత్తశుద్ధిని, ఆయన కమిట్మెంట్ని గురించి మాట్లాడేంత నైతిక హక్కు ఏ రాజకీయ నాయకులకైనా ఉన్నదా? అంత నిలదీసే కమిట్మెంట్ ఆయనకి లాగా చేసేవాళ్ళు వేరే నాయకులు ఒక పేరు చెప్పండి, అపార్ట్ ఫ్రమ్ పెద్ద నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వాళ్ళంటే వాళ్ళ గురించి తెలియదేం కాదు. ఈ ఎమ్మెల్యేలు లేకపోతే ఇంక వేరే మంత్రులు ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారిని నిలదీసి ప్రశ్నించేంత ధైర్యం, దమ్ము ధైర్యం అనే దానికంటే కూడా నైతిక హక్కు ఏ ఒక్క నాయకులకైనా ఉన్నదా?